అమ్మ బయటికి రండి. అమ్మ బయటికి రండి.
క్షేమంగా వెళ్ళి లాభంగా
మాస శివరాత్రి
ఒక్క నిమిషం ఆగన్నా, ఒక్క నిమిషం ఆగు.
పెట్టారా దేవుడి మీద?
పంపి దర్శనం చేసుకుని పంపి.
ఇక
అరే లోపల లోపలికి ఎందుకు వస్తుందమ్మా? అడిగల పోన్రి.
స్వామి దేవత
అరే ఆడ ఏడికైనా కాయ కనిపిస్తుంది కదా
శివాభ్యాం మహాదేవతాభ్యో నమః. పంచామృత స్నానాంతరాభిషేక భవే భవే నాతిరోహే భవంతు దేవాయ శాంకు శాంకు
అమ్మ. ఆవు ఆవురమ్మా, లోపలికి వస్తే అది ఉన్నాం కదా మందం
ఆయనతోనే
వామదేవాయ నమో ఈశాయ నమో జ్యేష్ఠాయ నమో నమో కాలాయ నమో కంచకరణాయ నమో బలాయ నమో బలప్రమణాత సర్వభూతబలాయ నమో నమః.
అమ్మ దర్శనం చేసుకున్నాం కదా.
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర మొత్తం పాలు సింకు పాలు కూడా వస్తాయి చూద్దామా. పంచామృత స్నానం సర్భాష కడుపుడా అసలు లుంగి కడతాడు
బయట ఉన్నాడు. లుంగి కట్టుకోవాలంటే టైం పడుతుంది. లుంగి అయితే తీసుకురావాలి.
ఎక్కువ వస్తాయి. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత కింది కిందికి పంపు, కిందికి పంపు, కాళ్ళు పడుతుంది. क्या बाबा लुंगी पहनना ऐसा कैसा तमिलनाडु का हीरो है तू।
పంపి పంపి దర్శనం చేసుకున్నాం, ఖాళీ ఉన్నది కదా పంపి.
కళ్ళ తల్లి పోతే కత్తెర బట్టలు చెప్పండి శుద్ధోదకం సమర్ అయ్యా బావా బుట్టెట్టున్నదడా కార్లో పెట్టవా?
ఏ రోజులో ఇంటికి ఉన్నప్పుడు వస్తుంది.
కింద
పంపించారమ్మా అక్కడ అక్కడ డోనర్ దేవత కూడా వెళ్ళలేదు.
అయిపోతుంది అయిపోతుంది. కొద్దిగా ప్లేస్ కొద్దిగా
సర్వమనోకామనా
మళ్ళీ ముంగట ఉండి తీస్తారు.
అభిషేకమా?
దర్శనం చేసుకోబోతా.
అనంతర పునః
ఓం బం భోలేనాథ్ కి. ఓ మస్తు అప్పుడు ఎంత బావా.
అరే బాబు కూడా పట్టుకుంటారా కెమెరామెన్
ఈ సారు వాళ్ళకు ఆ కొబ్బరి ఒక్క అక్కకి
ఆల్రెడీ ఇచ్చారు కదా.
లేదా నువ్వు హర హర మహా.
ఈరోజు అతి పవిత్రమైనటువంటి కార్తీక మాసం చివరి సోమవారము, మాస శివరాత్రి కూడా. మరి ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, మన తొలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత, ఆయన ప్రాణాల కొద్ది రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారు, ఆయన ఆరోగ్యం బాగుండాలి, అతి త్వరలో ఆయన లేచి చక్కగా విధులకు హాజరు కావాలని చెప్పేసి మేమంతా కూడా ఆయనకు ఆయన పేరు మీదుగా పూజలు అర్చనలు చేయించడం జరిగింది. మన నిజామాబాద్లో ఉన్నటువంటి నీలకంఠేశ్వర ఆలయంలో మరి నేను, నాతో పాటుగా మా మహిళా కార్పొరేటర్లు, మా సోదర సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి ఇక్కడ చైర్మన్ బిల్లా మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో మేము అన్ని పూజలు చక్కగా నిర్వహించడం జరిగింది. ప్రజ ప్రజలందరికీ కూడా తెలుసు, మొన్ననే ఆయన ప్రమాదవశాత్తుగా పడి మరి తుంటి ఎముక ఎరగడం వల్ల మొన్ననే ఆపరేషన్ కూడా చేసి చేయడం జరిగింది. మరి ప్రజల ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదంతో ఆయన త్వరలోనే కోలుకొని మరి యథావిధిగా మళ్ళీ ఎప్పట్లాగా మా అందరికీ కూడా ఆయన పెద్ద దిక్కుగా మళ్ళీ గైడ్లైన్స్ ఇస్తూ విధులకు హాజరవుతారని చెప్పేసి మేము అందరం కూడా గట్టిగా నమ్ముతా ఉన్నాము. ఎందుకంటే ఆ ఆయనకు ఆయన నుంచి సాయం పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయన త్వరగా బాగు బాగా బాగుపడాలని చెప్పేసి అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి మరి ఆ భగవంతుడి ఆశీర్వాదం, ఆ మహాశివుని ఆశీర్వాదం ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలి. మరి త్వరలోనే ఆయన ఆరోగ్యం బాగుపడి మరి మాకు మొత్తం పార్టీకే ఆయన పెద్ద కాబట్టి మళ్ళీ ఆయన యథావిధిగా పొజిషన్కి వచ్చి మా అందరికి కూడా గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పేసి, మరి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.